Lasya Nanditha BRS cantonment MLA ఘోరమైన రోడ్డు ప్రమాదంలో ఈరోజు మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. అయితే లాస్య నందిత ఎవరు, ఆమె వివరాలేంటి, ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. లాస్య నందిత సాయన్న గీతా దంపతులకు 1986వ సంవత్సరంలో జన్మించింది. బీటెక్ వరకు పూర్తి చేసిన ఆమె రాజకీయంలో అడుగెట్టింది. 2016లో జీహెచ్ఎంసీ కవాడిగూడ బీఆర్ఎస్ కార్పొరేటర్గా గెలుపొందింది. 2020 జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కవాడిగూడ కార్పొరేటర్గా ఓటమి పాలైంది. తర్వాత విషయానికొస్తే ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత అంటే 2023వ సంవత్సరంలో సాయన్న అనారోగ్య కారణం చేత మృతి చెందుడుతోని బీఆర్ఎస్ ఎమ్మెల్యే టికెట్ను ఆమె కూతురు లాస్య నందితకిచ్చింది బీఆర్ఎస్ పార్టీ. అప్పటి నుంచి ఎన్నికలలో ఘన విజయం సాధించింది. మొన్న అసెంబ్లీ ఎన్నికలలో ఘన విజయం సాధించింది లాస్య నందిత. ఎమ్మెల్యేగా గెలుపొందినప్పటి నుంచి మృత్యువు ఆమెను వెంటాడుతుంది అని చెప్పుకోవాలి. మరి వివరాలేంటి, ఈ విషయాలేంటి పూర్తిగా మనం తెలుసుకుందాం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందితను కొద్ది రోజులుగా ప్రమాదాలు వెంటాడుతున్నాయి. గతేడాది డిసెంబర్ నుంచే మృత్యువు ఆమెను వెంటాడుతోంది. ఇటీవల 3 గంటల పాటు లిఫ్టులో చిక్కుకుంది లాస్య నందిత. నల్గొండ సభకు వెళ్లి వస్తుండగా లాస్య కారుకు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం జరిగి 10 రోజులు గడవక ముందే కారు ప్రమాదంలో లాస్య మృతి చెందారు. 2 ఘోర ప్రమాదాల నుంచి తప్పించుకున్న లాస్య నందిత చివరికి ఇవాళ జరిగిన రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయింది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. హైదరాబాద్ ఓఆర్ఆర్పై ఎమ్మెల్యే కారు ప్రమాదానికి గురైంది. అతి వేగంతో లారీని ఢీకొట్టి అదుపు తప్పిన కారు రైలింగ్కు తగిలింది. ఈ ప్రమాదంలో లాస్య నందిత తలకు తీవ్ర గాయమై అక్కడికక్కడే మృతి చెందారు. ఆమె డ్రైవర్ ఆకాష్కు తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలించారు. 120 కిలోమీటర్ల వేగంతో వెళ్తున్న కారు ఎమ్మెల్యే లాస్య నందిత సికింద్రాబాద్ నుంచి సదాశివపేట వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఓ ఫంక్షన్కు వెళ్తుండగా ఈ ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కొత్త కారులో బెలూన్లు తెరుచుకున్నాయా లేదా అనే విషయంపై ఇంకా క్లారిటీ లేదు. రోడ్డు ప్రమాద సమయంలో లాస్య కారు 120 కిలోమీటర్ల వేగంతో వెళ్తోంది. లారీని ఢీకొట్టాక నేరుగా వెళుతున్న కారు కుదుపుకు గురై అదుపు తప్పింది. పక్కనే ఉన్న రైలింగ్కు వేగంగా ఢీకొట్టింది. ఏడాది తేడాలో ఇంట్లో ఇద్దరి మృతి. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత దివంగత ఎమ్మెల్యే సాయన్న కుమార్తె. బీటెక్ కంప్యూటర్ సైన్స్ పూర్తి చేశారు. 1986లో జన్మించిన లాస్య గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. సాయన్న రాజకీయ వారసత్వాన్ని అందుకున్న లాస్య ప్రజల్లోకి చురుగ్గా వెళ్లారు. అదే ఆమె గెలుపుకు దోహదం చేశాయి. గతేడాది ఫిబ్రవరి 19న లాస్య తండ్రి సాయన్న మృతి చెందారు. ఈలోపే ఆ ఇంట్లో మరో విషాదం చోటు చేసుకుంది. లిఫ్టులో ఇరుక్కున్న లాస్య గతేడాది డిసెంబర్ 24న సికింద్రాబాద్ బోయిన్పల్లిలో ఓ కార్యక్రమానికి హాజరైన లాస్య నందిత లిఫ్టులో ఇరుక్కున్నారు. ఓవర్లోడ్ అవ్వడంతో లిఫ్ట్ ఒక్కసారిగా గ్రౌండ్ ఫ్లోర్ వరకు దూసుకుపోయింది. ఆ తర్వాత లిఫ్ట్ డోర్లు ఎంత తెరిచినా ఓపెన్ కాలేదు. దీంతో డోర్లను పగలగొట్టి లాస్య నందితను బయటికి తీశారు సెక్యూరిటీ సిబ్బంది. నల్గొండ సభకు వెళ్లి వస్తుండగా లిఫ్ట్ ప్రమాదం నుంచి తప్పించుకున్న లాస్య నందితను నెలన్నర గ్యాపులోనే మరోసారి మృత్యువు వెంటాడింది. ఈ నెల 13న నల్గొండలో నిర్వహించిన బీఆర్ఎస్ సభకు వెళ్లి వస్తుండగా ఆమె కారు ప్రమాదానికి గురైంది. లాస్య ప్రయాణిస్తున్న కారు ముందు భాగం దెబ్బతింది. కారు టైర్ సైతం ఊడిపోయింది. ఈ ప్రమాదంలో కూడా స్వల్ప గాయాలతో బయటపడింది లాస్య. ఇక కబలించిన మృత్యువు. నల్లగొండ యాక్సిడెంట్ జరిగిన 10 రోజుల్లోనే మరోసారి మృత్యువు తరుముకొచ్చింది. అయితే ఈసారి మృత్యువు నుంచి ఆమె తప్పించుకోలేకపోయింది. ఇవాళ హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్పై జరిగిన కారు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయింది లాస్య. కార్ఖానా గృహలక్ష్మి కాలనీలో లాస్య నందిత ఇంటి దగ్గర విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇంట్లోనే ఉన్నారు లాస్య నందిత తల్లి గీత. లాస్య అకాల మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు కుటుంబ సభ్యులు, అభిమానులు.